ఉపాధ్యాయునిగా వృత్తిని ప్రారంభించి 35 సంవత్సరాల సర్వీసు విజయవంతంగా పూర్తి చేసుకుని మర్రిపాడు అనంతసాగరం మండల విద్యాశాఖ అధికారిగా ఈరోజు పదవీ విరమణ పొందిన సత్యనారాయణ గారిని మండలంలోని ఉపాధ్యాయులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ మండల విద్యాభివృద్ధికి సత్యనారాయణ చేసిన సేవలను నిరూపమానమని కొనియాడారు. తన 8 సంవత్సరాల పదవీ కాలంలో మండల విద్యారంగాన్ని ఎంతగానో అభివృద్ధి చేసి అందరి మన్ననలను పొందారన్నారు. సత్యనారాయణ ఎంతో మహోన్నతమైన వ్యక్తిత్వం గల మనిషి అని, ఇలాంటి వ్యక్తులు సమాజంలో అరుదుగా ఉంటారని ప్రశంసించారు. సన్మాన సభకు దాదాపు 2500 మంది హాజరై ఆయన మీద తనకున్న అభిమానాన్ని ఘనంగా చాటుకున్నారు. ఉపాధ్యాయులు అందరి సహకారంతోనే తాను పదవీ కాలాన్ని విజయవంతంగా పూర్తి చేశానని వారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Sarva Shiksha Abhiyan CMO Srinivasulu, BC corporation executive director Venkataswamy, చుట్టుపక్కల మండలాల మండల విద్యాశాఖ అధికారులు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, గ్రామస్తులు, బంధువులు తదితరులు పాల్గొన్నారు.
సరస్వత్యై నమః, మాతాయై నమః, మహాదేవనాయ నమః, మంత్రిణే నమః, చామేకర ప్రభాయ నమః, విద్యాధన్యే నమః, విమల భగవాన్ దేవదేవీం నమో నమో దేవోత్తమ దేవతామూర్తిభ్యో నమో నమః, విద్యా శాంభవీ ఓం నమో నమో నమః, భగవాన్ దేవాత్మికాయ కటాక్ష సిద్ధిరస్తు.
కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా మన జిల్లా విద్యాశాఖ అధికారి ఉపాధ్యాయులు శ్రీ బి శ్రీనివాసరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. భూమిక ముందుగా మన మర్రిపాడు మండల విద్యాశాఖ అధికారి మరియు అనంతసాగరం ఎఫ్ఏసి విద్యా
సరస్వత్యై నమః, విద్యాధన్యే నమః, దేవదేవిన్యై
सरस्वती कामरूपिणी विद्यारम्भं सिद्धिर्भवतु मे सदा। केसरवर्णिनी नित्यं पद्मालयां जाड्यापहा।
సార్ సారీ సార్, మర్చిపోయాం సార్, కనిపించలేదు. మరి.
తీసుకొచ్చిన మా అన్నగారు చంద్రశేఖర్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాము. ముందుగా జ్యోతి ప్రజ్వలంతో
నాకు గ్రూప్ ఫోటో కదా కాడ.
అందరూ కూడా చూడండి, సన్మానం చూడండి, చూసి ఆనందించండి. మంచి ఎంత కీర్తి రావడానికి ప్రధానమైనటువంటి కారణం చూడండి. సార్ మరింత రక్త సంబంధికులు, దగ్గర వాళ్ళు, మామూలుగా కోడలు, అదే విధంగా చూసి సన్మానం తినగించండి. ఇద్దరు కూడా రత్నాలు లాంటి వారు, మట్టిలో మానింటే మాణిక్యాలు వారి బిడ్డలు గాని అందరూ కూడా పాఠశాలకు కూడా వెళ్లకుండా నిజంగా మరి ఇంత దూరమైనా కూడా రావడం.
మోహన వంశివి నీవంతా.
జాతిని ముందుకు తీసుకుపోయే బాటగా మారితే చాలంట.
ఎంత మంచి వాడవయ్య చందమామ, నిన్ను చూసి పొంగిపోయే చదువులమ్మ.
పరుగు పరుగు పాయలోన.